Audio Jungle.
Manvinder Singh గారు మా ప్రియతమ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఈరోజు యావత్ దేశం కూడా ఖండిస్తుంది. ఈరోజు ఒకసారి గమనించినట్టయితే దేశంలో త్యాగాల కుటుంబం అంటేనే ఇందిరాగాంధీ గారి కుటుంబం. ఈరోజు దేశం గురించి ఇందిరాగాంధీ గారు అవసర ప్రాణత్యాగాలు చేసిన సంఘటన మర్చిపోకముందే తనయుడైనటువంటి రాజీవ్ గాంధీ కూడా ప్రాణాలు అర్పించిన సంగతి తెలిసిందే. ఈరోజు దేశంలో ఒక కుటుంబం త్యాగాల కుటుంబం అంటే అది ఇందిరాగాంధీ గారి కుటుంబమే. పద్నాలుగు సంవత్సరాలు దేశంలో కాంగ్రెస్ పరిపాలన ఉన్నా కానీ పదవుల గురించి ఆశించకుండా సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన ఘనత సోనియా గాంధీ గారిది. అలాగే రాహుల్ గాంధీ గారికి అవకాశం దక్కినా కానీ ప్రధానమంత్రి మోహన్ సింగ్ గారికి ఇవ్వడం కూడా నిజంగా ఆయన త్యాగాలకు నిదర్శనం. ఈరోజు అలాంటి త్యాగ త్యాగాల కుటుంబాన్ని ఈరోజు బహిరంగంగా మన చంపేస్తానని చెప్పి ఈరోజు ఒక బీజేపీకి చెందిన ఒక ఎమ్మెల్యే అనడం నిజంగా యావత్ భారతదేశం కూడా తలవంచుకునే మాట. ఈరోజు మోడీ గారే కానీ అమిత్ షా గారు కానీ అతనిపై వెంబడే చర్యలు తీసుకోవాలి. ఇప్పటి